లాఠీలు తీసుకొని వచ్చినప్పుడు భయపడారు రైతులు, భయపడరా?
మన పోలీసు వాళ్ళని ల్యాండ్ ఆర్డర్ తీసుకురానికి అంతా ఇప్పుడు ఏమవసరం? మేము వద్దాలే కదా. మీరు ఎందుకు మీరు మా భూములు
దండోరా వేసారు మేడం, దండోరా వేస్తే మీకు నడుస్తుంది మీకు.
వద్దనే వాళ్ళైతే మీరు చేయను కూడా చేయనివ్వట్లే కదా.
మరి మా ఎప్పుడు ఎవరైనా ఎప్పుడు
అరే మీరు చేయనిస్తే
చేయనియట్లేదు కాదు.
మరి ఎందుకు తోలుకొచ్చారు వాళ్ళని?
వద్దన్న మాట రాదు కదా.
ఇప్పుడు పోలీసు వాళ్ళని
మేడం గారు ఎందుకు
ఇప్పుడు
ఇప్పుడు ఒక్క
తోలుకొచ్చారు?
మీ భూమి ఎక్కడుంది వీరయ్య గారు?
నిమిషం వీరనా మేడము,
మీ భూమి ఎక్కడుంది?
మేడం గారు మా భూమి ఆడుంది.
ఆయన భూమి ఫస్ట్ ఆయనదే పోతుంది, ఆయనదే పోతుంది ఫస్ట్.
మా ఫస్ట్ నా పేరే ఉంది, ఫస్ట్ నా పేరే ఉంది.
అది సర్వే అయిందా అమ్మా? సతీష్ ఏది చేయలే ఇంకా అసలు.
కాలే
ఇంతకుముందు చేసిర్రు, నెమ్మలు రేసిర్రు, గుర్తు పెట్టి నెమ్మలు రేసిర్రు, తారు చెట్లకు నెమ్మలు రేసిపోయారు. మా ఫారెస్ట్కి వెళ్ళి చక్కగా మా పొలంలోకి దిగింది.
ఫస్ట్ ఇలా వాళ్ళు వీళ్ళతో మాట్లాడమ్మా, మాట్లాడి వీళ్ళతో మాట్లాడినాకనే భూమి కొలత చేయరు. కానీ ఇక మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది, పెద్ద లొల్లి అవుతుంది
ఏ కొలత లేదు లేదు, నేను చెప్తున్నా
ప్రిలిమినరీ
అంతా.
కదా.
చేస్తారు దశ గారు, అదేం
ఇప్పుడు మీరు ఫస్ట్ ఆ మాట చెప్పంగానే నేను సరే అన్ని
లేదు అయినా
ప్రిలిమినరీ చేసి
జీపీలలో పెట్టిస్తా అన్నా
ఏ
వాస్తవంగా ఎవరిది పోతుందో వాళ్ళకే ఇచ్చేస్తారు.
కదా.
ప్రిలిమినరీ చేసినా ఏది
అరే
దాంట్లో ఎంత పోతుందో అంత
చేసినా
అట్లేం ఉండదు.
పోతుంది.
రైతులకు సమాచారం ఇవ్వాలన్నా. సమాచారం ఇవ్వకుండా ఇప్పుడు మన పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవడో తెలియని వ్యక్తి వచ్చి కూర్చున్నప్పుడు మీరు ఎవరని అడుగుతారు కదా.
మీరు పాయింట్ అక్కడే మిస్ చేస్తున్నారు.
మిస్ ఏం చేస్తలేము, మీరు రైతులకు సమాచారమే లేదు.
రైతులకు
ఎవరికైనా ఇచ్చిరా ఇక్కడ రైతులకు ఎవరికైనా సమాచారం
ఇస్తున్నామండి. అరే మీకు తెలియట్లేదండి.
ఎవరు తెలియదు, ఎవరికి తెలియదు.
ఇప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ లో
మీరే చెప్తున్నారు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, క్రానికల్లో వచ్చింది
1 తారీఖు నాడు వచ్చింది, 1 తారీఖు నాడు వచ్చింది,
రైతులు
సర్వే అయినాక ఇప్పుడు తెలుస్తామంటే ఏం లాభం?
తెలిపేది కాదండి. ఈ సర్వే ఒక్కసారి అయ్యేది కాదు. దీన్ని ఎన్నిసార్లు చేస్తారమ్మా? ఎన్నిసార్లు డ్రాఫ్ట్
అమ్మ
చేసిర్రు, 3 సార్లు చేసిర్రు
అవుతుంది, ఫైనల్
మేడము 10
ఇంతవరకు.
అవుతుంది, బొచ్చెడు సార్లు అవుతుంది.
సార్లు అయినా పర్వాలేదు, 10 సార్లు అయినా పర్వాలేదు, 10 సార్లు అయినా పర్వాలేదు, కానీ రైతులకు
ఇది ఒక్కసారికి అయ్యేది కాదు.
కాంపెన్సేషన్ ఎంత ఇస్తారు, మాకు ఏమి
సమాచారం ఇవ్వండి ఇక అంతే.
ఇప్పుడు ఇక్కడ ఊరంతా వచ్చింది, ఇంకెవరికి సమాచారం ఇవ్వాలి?
ఇస్తారు, ఇవన్నీ మీరు ఒక క్లారిటీ ఇవ్వండి.
సరే మేము ఇవ్వలేదు మీరు అన్న మాటకు చెప్దామండి.
స్టార్టింగ్ పాయింట్ ఇచ్చేయండి మేడం.
ఇక్కడ ఎవరు లేరు, ఇంకా ఏ రైతు రావాలి ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ
నేను కూర్చుంటా, పిలిపియండి.
స్టార్టింగ్ ఇచ్చేయండి.
Okay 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 madam, ఏమంటారు రైతులు, ఏమంటారు అమ్మ?
సరే నా నంబర్లు తీసుకురాజు. ఏ ఏ రైతు ఆబ్సెంట్ ఉన్నారు?
మీరు కొలుస్తుంటే ఇప్పుడు ఆపుతురు కదా, అబ్జెక్షన్ చేస్తున్నారు కదా.
ఆపుతుండ్రా మీరు చెప్తున్నారు అడుగుతారు.
అవును, మేము కాదు అబ్జెక్షన్ చేస్తున్నారు రైతులు ఆల్రెడీ.
ఏమని అబ్జెక్షన్ చేస్తున్నారు?
ఆ కొలవకనే అబ్జెక్షన్ చేస్తున్నారు, రోడే వద్దంటారు.
కొలవద్దు, ప్రధానంగా రోడే వద్దా అంటున్నాం మేము, రోడే వద్దా అంటున్నాము మేడం, రోడే
రోడ్డు వద్దని మేము అనడానికి లేదు.
అరే మీరు
వద్దా,
అరే సర్వే చేస్తే సర్వే చేసినాక కదా మీరు
రైతులందరూ వచ్చారని మీరు వచ్చినాక, రైతులు వచ్చినాక మీరు వచ్చి చెప్తే ఏం లాభం అది?
మా పొలంకి రానికి
అనేది మీదా కాదా అనేసి.
మీరు ఎవరు? మీరు ఎవరు మేడం?
సిఐ గారు ఇట్లుంటే ఇక రైతు రోడ్డు వద్దంటే మేము వాళ్ళు అనడానికి వాళ్ళకి
ఇప్పుడు వీళ్ళు కొలుచుకున్నారు, మనము రోడ్ వేస్తుంటే కదా
రోడ్డు వద్దని ఎవరంటారు?
అధికారం లేదు.
అబ్జెక్షన్
రోడ్డు వద్దని ఎవరంటారు?
మేము అంటున్నా,
ఇప్పుడు అందరు అంటున్నారు కదా.
మీరు సమాచారం ఎందుకు ఇవ్వలేదని అంటారు. ఇక్కడ సమాచారం ఎందుకు
ఓకే,
అదొకటి.
ఇవ్వలేదని అంటారు.
అది
సమాచారం ఇవ్వండి, సమాచారం ఇచ్చిన తర్వాతనే కొలవండి.
ఇగో మేడం, మాకు ఇక్కడ 3 కిలోమీటర్ల రోడ్ ఉంది. రోడ్ ఎందుకు మాకు అవసరమే లేదు రోడ్డు.
రోడ్డు మీ అవసరానికి ఉండదు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనం కోసం చేసేది ఊరు.
సమాచారం మీరు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి,
ప్రజాభిప్రాయం చేయి, ప్రజాభిప్రాయం మొత్తం
ఇగో ఒక్క
ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి అండి.
అందరితోటి.
మీరు వినండి దశరథం గారు, ఒక్క ఊరికి రోడ్డు అనేది ఒక్క ఊరికే ఉండదు, కనెక్టివిటీ ఉంటది ఎక్కడైనా కూడా.
నోటిఫికేషన్ వేసినాక దాని ప్రకారం ప్రొసీజర్ పోతుంది, దాని ప్రకారం రిప్రజెంటేషన్ చేస్తారు.
అమ్మా మేడం, ఎంఆర్ఓ గారు మీది ఒక 2 ఎకరాల పొలం పోతే మీకు తెలుస్తుంది, సిఐ గారిది ఒక 2 ఎకరాల పొలం పోతే మీకు తెలుస్తుంది అండి.
ఇట్లా అందరూ ప్రతి ఒక్క ఊరోళ్ళు అంటే ఏ రోడ్డు అభివృద్ధి పొందదు. మీరు తీసుకోలే ఎప్పుడు కూడా.
ఇప్పుడు ఉన్న 2 ఎకరాలు అవునండి.
మీరు ఎప్పుడు ఏ ప్రభుత్వ సేకరణ చేయకుండా ఎక్కడ జరగదు.
అరే ఏం లేదు, మీరు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి, మీ హయ్యర్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
ఒక్క మాట వినండి, ఇచ్చినాం కదా, నేను వచ్చినా కదా, ఇప్పుడు ఎంఆర్ఓ
రైతులు
మండల
నేను వచ్చినా కదా, చెప్తాము, అందరికీ చెప్తామండి, చెప్పకుండా ఎందుకుంటాము?
ఆర్డీఓకి చెప్పండి, కలెక్టర్ చెప్పండి, రైతులు ఇక్కడ అబ్జెక్షన్ చేస్తున్నారని చెప్పండి. చెప్పారండి, ఏమో దానికి ఏముంది.
మేడం, ఇంకో మేడం అర్జున్ మేడం గారు మీకు ఇస్తున్నాము, మేము రైతులమంతా కూర్చొని
ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, అవసరం ఉంటే అక్కడ పోయి ఇవ్వండి. కానీ మీరు సర్వే
ఇవ్వండి, నేను తీసుకుంటాను.
మాట్లాడుకుంటాము.
పొలిటికల్ గా ఒకవేళ ఇన్వాల్వ్ అయితే
అన్ని పార్టీలనే
ఏ కాదు కాదు,
ఆదేశాలు ఉన్నాయా మీకు కానీ సిఐ కానీ?
దాని నుంచి కాదు
ఇక్కడ
మరి ఏం మాట్లాడుతున్నారమ్మా?
కానీ ఇప్పుడు లేలే ఇష్యూ
పీస్ఫుల్ గా చేయండి అండి, రెచ్చగొట్టే వ్యవహారాలు
ఆడియో ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎవరు రెచ్చగొడుతున్నారు?
ఎవరు రెచ్చగొడుతున్నారు?
మీరు రెచ్చగొడుతున్నారు.
ఏం చేసినాం మేము?
మీరు ఎందుకు సమాచారం ఇవ్వకుండా అడుగు పెట్టారు దీంట్లో?
సమాచారం ఇచ్చినాము,
సమాచారం మీరు ఏ హక్కుతో పెట్టిరండి?
ఎవరికి ఇవ్వలే మేడం, ఎవరికి ఇవ్వలేదు.
పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినాము, జీపీలో పెట్టినాము, జీపీలో
మరి పొలిటికల్ ఇష్యూ ఏమంటారు? పొలిటికల్ ఇష్యూ ఏం? పొలిటికల్ ఇవాళ రేవంత్ రెడ్డి పొలిటికల్ కాడా?
లేదండి, ఎవరైతే రైతు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక ముఖ్యమంత్రి పొలిటికల్ కాడా?
అవన్నీ మీరు తీయకండి, అంతా అదని పెట్టుకుంటే ఇక వాళ్ళు
అరే అవునండి, నువ్వు పొలిటికల్ ఇన్వాల్వ్ అంటే ఏం
పేపర్ అందరు
ఏమంటారండి?
మాట్లాడుతున్నారు మీరు? మీరు ఇట్లా రెచ్చగొడితే బాగుండదు, అది పద్ధతి కాదు.
చేయనీయకుండా రైతులను ఎవరు రెచ్చగొడుతుండ్రు?
మీరే కదా.
ఎవరు రెచ్చగొడుతున్నారు?
పేపర్ అందరూ చదువుతారు.
ఎవరు రెచ్చగొడుతున్నారు ఇప్పుడు ఇక్కడ?
అవునండి, మీరు ఇప్పుడు ఒక ఎంఆర్ఓ మాట్లాడే మాటలేనా అవి?
నేను రైతులతోటి మాట్లాడుతుంటే
అంటే ఎవరైతే సంబంధం ఉందో వాళ్ళే ఉంటే అయిపోతుంది.
పొలిటికల్ ఇష్యూ ఎందుకు ఉండదు?
అందరు ఉన్నాం సార్ మేము.
పొలిటికల్ లీడర్ ఉన్నదే ప్రజల కోసం అండి.
సార్ వీరన్న
నేను ఒక ఎంపీటీసీగా,
ఇక్కడ పొలిటికల్ లీడర్లు
మేము కూడా కాంగ్రెస్
అవును,
ఇద్దరు ఎంపీటీసీలు
వచ్చి
చెప్పింది కదా
ఉంటాం మేడం, ఇలా ఇద్దరు
నేను రాజకీయ
ఇప్పటిదాకా.
ఎంపీటీసీలో ఉన్నాం.
సమీక్ష పెట్టట్లేదు ఇక్కడ, మీరు
ముద్దే కొడుకులు
మీరు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టండి,
మాట్లాడుతూ ఉంది.
మాజీ ఎంపీటీసీలం.
ప్రజాభిప్రాయ సేకరణ అవసరం ఉండదు,
సేకరణ పెట్ట
మా భూమి పోతున్నాయి.
కలెక్టర్ పెడతారు అవన్నీ.
సర్వే చేయండి. కనీసం గ్రామ పంచాయతీలో నోటీస్ అతికించలేదండి మీ రెవెన్యూ వాళ్ళు.
ఎందుకు అతికించలేదండి?
ఎవరు అతికించారు?
మేము అతికించినాము, జీపీలలో అతికించినాము.
ఎవరు అతికించారండి చెప్పమని. వీడ ఎక్కువపల్లిలో ఎవరు అతికించారో చెప్పమని చెప్పు.
ఆ,
రెవెన్యూ అతికించారా?
గ్రామ పంచాయతీ ఎక్కువ పెళ్లికి సంబంధం.
కనీసం వాళ్ళనే చూసుకునేటోళ్ళు కదా.
ఆ పేపర్ ఏమన్నా ఇస్తున్నారా? ఇవ్వండి సిఐ గారు, అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టండి.
గిద్దవారు సాబ్, గిద్దవారు గారు, ఓ గిద్దవారు సాబ్
ఇట్లా ఇది ఉంది తెగది, ఇది కూర్చోబెట్టండి. ఇక్కడ అందరు కూర్చుందాం రండి.
పోతుందని మాకు చెప్తనే లేరు. ఎట్లా చేస్తాం చెప్పు? మీ ఎవడు మీ పొలిటికల్ మా.
ఈ గ్రామం.